Friends గుర్తుపెట్టుకోండి, ఇద్దోని ఇక్కడ చూడండి ఎంత పెద్ద విల్లా విల్లా వస్తుందో. ఈ విల్లాస్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే మన ప్లాట్ ఉందన్నమాట. ఓకేనా, ఎనభై ఒక్క అంకణాల ప్లాటు. ఈ విల్లాస్కి ఎదురుగానే ఐదు వందల మీటర్ల దూరంలో మన ప్లాట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ కూడా విల్లాస్ ఇలా వస్తున్నాయి, ఆ లేఅవుట్లో కూడా విల్లాస్ కడుతున్నారు. ఒక మంచి ప్లాటు, ఎనభై అంకణాల ప్లాటు మీరు సొంతం చేసుకోండి. Hi friends, welcome to Khan properties. ఈ రోజు మీకు ఖాన్ ప్రాపర్టీస్ ఎనభై అంకణాల స్థలం, ఓకేనా, ఎనభై అంకణాల స్థలం, పెద్ద బిట్టు, అందులో యాభై అడుగుల రోడ్డు, యాభై అడుగుల రోడ్డుకి రోడ్డు బిట్టు, ఈస్ట్ ఫేసింగ్ గల బిట్టు, ఓకేనా. ఎక్కడ అనుకుంటున్నారు? కనపర్తిపాడులో సుబ్రహ్మణ్య స్వామి గుడి వెనకాల, విపిఆర్ విపిఆర్ విల్లాస్ వెనకాల, ఓకేనా. ఇటు చూడండి, ఇటు చూడండి, విల్లాస్ విల్లాస్ దగ్గరలో విల్లాస్ కడతా ఉన్నారు చూడండి. మీకు దగ్గరలోనే మీకు దగ్గరలోనే విల్లాస్ కడుతున్నారు. మంచి ప్లాటు, స్క్వైర్ ప్లాటు, ఎనభై ఒక్క అంకణాల ప్లాట్ ఇది. చాలా పెద్ద ప్లాట్ చూడండి.
చెప్పు.
దీనికి రెండు రోడ్లు, దీనికి రెండు రోడ్లు వస్తుంది. మన ప్లాట్ ముందు ఒక రోడ్డు, అటుపక్క ఒక రోడ్డు, రెండు రోడ్లు వస్తుంది, పెద్ద రోడ్లు. ఇంకోటి యాభై అడుగుల రోడ్డు, ఓకేనా, యాభై అడుగుల రోడ్డు, పెద్ద ప్లాటు. ఎంత అనుకుంటున్నారు? ఇక్కడ ప్లాట్ నలభై ఐదు లక్షలు నడుస్తుంది, కానీ ఎనభై ఒక్క అంకణాల ప్లాట్ కేవలం మేము అరవై లక్షల రూపాయలకి మాత్రమే తీసుకోవచ్చు. డాక్యుమెంట్ చాలా క్లియర్గా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ గల ప్లాటు, హలో, ఈస్ట్ గల ఈస్ట్ గల ఫ్యాస్ట్ తూర్పు వాకిల ప్లాటు, మంచి ప్లాటు. డైరెక్ట్ చూడండి, ప్లా మన ప్లాట్ ముందు సారీ మన ప్లా సారీ మన ప్లాట్ ముందే యాభై యాభై అడుగుల రోడ్డు అండి. చాలా మంచి ప్లాటు, అద్భుతమైన ప్లాటు, ఓకేనా. ఎనభై ఒక్క అంకణాల ప్లాటు, చాలా పెద్ద బడా ప్లాటు, అందులో తూర్పు వాకిల ప్లాటు, చాలా కాస్ట్ తక్కువ తీసుకొచ్చింది మీకు కానుపురం అరవై లక్షలకి. ఇక్కడ ముప్పై మూడు అంకణాల ప్లాట్ నలభై ఐదు లక్షలు నడుస్తుంది. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఓకేనా.
దీని వెనకాల అదే విపిఆర్ విల్లాస్ వెనకాల వస్తుంది ఇది.
చూడండి,
అటు వసుధా లేఅవుట్ అన్నీ ఉన్నాయి, అటు సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది.
సుబ్రహ్మణ్య గుడి గుడికి పక్కనే ఇంకోటి విల్లాస్ దగ్గర మనకు మన మన ప్లాట్కి ఎదురుగానే విల్లాస్ కడుతున్నారు. చూడండి, చూడండి.
ఎదురుగానే ఆల్రెడీ కొత్తగా లేఅవుట్ వేశారు, విల్లాస్ కూడా కడుతున్నారు. జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఒక విల్లా కనపడుతుంది చూడండి, అది అక్కడంతా విల్లాస్ కడుతున్నారు. మీ డబ్బులకైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి, ఎప్పటికైనా వాల్యూవే.
అందు అందులో మనకు ఇక్కడ కనపతిపాడు దగ్గర పెద్ద ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేస్తున్నారు అనమాట, గొలమూడు పోయేదానికి, ఓకేనా. మంచి అభివృద్ధి చెందే ఏరియాలో రెండు ఆఫ్టర్ టూ ఇయర్స్ ఈ ప్రాపర్ ఈ ప్లాట్ అంతా ఎక్కడికో వెళ్ళిపోద్ది అంతే. చుట్టూరు మంచి మంచి భవిష్యత్తు గల స్కూల్స్ కానీ ఇల్లులు కానీ భవిష్యత్తులో చాలా చాలా పెద్ద పడుతుంది. ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోకండి.
ఇది కనపర్తిపాడు విపిఆర్ విల్లాస్ వెనక వస్తుంది అనమాట. అదే మన విపిఆర్ కళ్యాణ మండపం ఉంది కదండి, విపిఆర్ కళ్యాణ మండపం బ్యాక్ సైడ్ ఉండే లేఅవుట్ అనమాట. ఎనభై నాలుగు అంకణాల ప్లాటు, ఈ నాలుగు రాళ్ళు వేస్తున్నారు కదా ఈ ప్లాటే. ముందు ఒక రోడ్డు, వెనకాల ఒక రోడ్డు ఉంది దీనికి, రెండు పక్కల రోడ్లు ఉన్నాయి. అటు సుబ్రహ్మణ్య స్వామి గుడి వెనకాల కూడా వస్తుంది. ఆపోజిట్లో కూడా లేఅవుట్ వేశారు. మంచి ప్లాట్ అండి, ఎందుకంటే గొలగమూడి దాకా కూడా చాలా చాలా లేఅవుట్లు వేశారు ఈ మధ్య. అక్కడ కూడా చాలా రేట్లు చెప్తున్నారు, కానీ ఇది మెయిన్ కనపర్తిపాడు ఏరియాలో ఉంది. ప్లస్ బిట్టు లేఅవుట్ మెయిన్ రోడ్డుకు ఉందండి, యాభై అడుగుల రోడ్డుకు ఉంది. ఎవరైనా సీరియస్ కస్టమర్లు చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి.
మీరు ఒకవేళ ప్లాట్ కొని కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటారా, చేపించుకోవాలనుకుంటారా, మీరు ఐదు మంది దగ్గర కన్స్ట్రక్షన్ వాల్యూ వేయించుకోండి. ఆరోది మా దగ్గరకు రండి. ఈ ఐదు మంది కన్నా తక్కువ అగ్రిమెంట్ విత్ అగ్రిమెంట్తో పక్కాగా మీకు మంచి కన్స్ట్రక్షన్, మీరు అడిగిన సిమెంట్లు, మీరు అడిగిన వాటితో మంచి లగ్జరీగా కట్టించే బాధ్యత మాది. అది తక్కువ ప్రైస్ అయినా పది లక్షలు కావచ్చు, ఇరవై లక్షలు కావచ్చు, ముప్పై లక్షలు కావచ్చు, ఎంత డబ్బు అయినా సరే మీరు ప్లాట్ చూపించండి, జాగ్రత్తగా కట్టించే బాధ్యత మాది. ఓకేనా? అది కూడా ఖాన్ ప్రాపర్టీస్. ఓకేనా? ఖాన్ ప్రాపర్టీస్ తాళం మీ చేతిలో పెడతాం. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మంచిగా కట్టి స్ట్రాంగ్గా కట్టి తాళం మీ చేతిలో పెడతాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.